హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పేరు వదిలేస్తావా కన్నా. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కన్నయ్య, నీవు నాతో ఉన్నప్పుడు నా ప్రపంచం మొత్తం ఎంతో అందంగా కనిపిస్తుంది. నీ మాటలు నాకు వినిపించకుండా, నువ్వు నాకు కనిపించకుండా ఉన్న రోజులు నేను చీకట్లో ఉన్న భావన కలుగుతుంది. నా ప్రతి ఊపిరిలో నువ్వే ఉన్నావు కన్నయ్య. నా ప్రతి కలలో నువ్వు మనోహరంగా నవ్వుతున్నావు. నాకు నువ్వు లేని లోకం అసలు అవసరం లేదు అన్నట్టు ఉంది. కానీ కన్నయ్య, ఎందుకో తెలియదు, ఈ మధ్య నీ ముఖంలో ఏదో మార్పు కనిపిస్తోంది. నీ మాటల్లో ఏదో దూరం దాగి ఉన్నట్టు అనిపిస్తోంది. అందుకే నా గుండె ఒక్కసారిగా కంపించిపోతుంది. నువ్వు నాకు దూరమవుతావా కన్నయ్య? నువ్వు నన్ను వదిలేస్తావా? నువ్వు నాతో కాకుండా వేరే దారిలో నడుస్తావా? అలా కానీ జరిగింది అంటే నా జీవితం అక్కడితో ఆగిపోతుంది కన్నయ్య. నీతో ఉన్న ప్రతి క్షణం నాకు ఓ దేవుడిచ్చిన వరంలా భావిస్తున్నాను. నువ్వు నాతో లేని క్షణాలు మాత్రం నా జీవితాన్ని శూన్యంలో నెట్టేస్తాయి. ఒక్కసారైనా నన్ను చూసి చెప్తావా కన్నయ్య, నేను నీతోనే ఉంటా బుజ్జమ్మ, నిన్ను నీ చేతిని అసలు వదిలిపెట్టను అని? నా మీద నీకున్న ప్రేమ నిజమైతే ఈ లోకానికి కూడా నువ్వు నా కోసం ఎదురు నిలుస్తావు కదా కన్నా. అదే నిజమైతే నన్ను ఎప్పటికీ వదిలిపెట్టకు. ఎందుకంటే నిన్ను వదిలిపెట్టమంటే నా శ్వాసే ఆగిపోతుంది. నువ్వు నాకు ప్రాణం కన్నయ్య. నువ్వు లేని జీవితం నాకు శూన్యంతో సమానం. అందుకే వదిలేస్తావా కన్నా అనే మాటను కూడా నేను ఊహించుకోలేకపోతున్నాను. ఎప్పటికీ ఈ కన్నయ్య ప్రేమలో ఈ బుజ్జమ్మ కలిసిపోవాలన్నదే నా కోరిక. నా ఆఖరి శ్వాస వరకు నువ్వు నా చేతిని విడవకు కన్నయ్య. నిజం చెప్పాలి అంటే నా తుది శ్వాస కూడా నీ ఒడిలోనే వదలాలి అన్నది ఈ బుజ్జమ్మ ఆఖరి కోరిక. నువ్వు నీ బుజ్జమ్మ మనసుని, ప్రేమను అర్థం చేసుకుని నన్ను వదిలేస్తావా కన్నా అని అడిగే రోజు ఎప్పటికీ రాకుండా నీ ప్రేమలో నేనెప్పుడూ నీతోనే కలిసి ఉంటాను బుజ్జమ్మ అని నాకు ప్రమాణం చేస్తావు కదూ. నీతోనే కలిసి జీవించాలి, నీ ఒడిలోనే కన్ను ముయ్యాలి అనే నా కోరికలను తీరుస్తావు కదూ కన్నయ్య. ఎప్పటికీ నిన్నే ప్రేమిస్తూ నీ ప్రేమకై ఎదురు చూస్తున్న నీ బుజ్జమ్మ. I love you Kannayya.
మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share and subscribe.